అందరికీ నమస్కారం. ఓ మంచి స్థలం కొనాలనేది మనలో చాలామందికి ఉండే పెద్ద కల. కాని ఆ కల నెరవేర్చుకునే ప్రాసెస్లో సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే అది పెద్ద పీడకలగా మారే ఛాన్సుంది. భారతదేశంలో భూమి కొనుగోల్లో ఉండే చిక్కులను అర్థం చేసుకుని కామన్గా జరిగే మోసాలను ఎలా తప్పించుకోవాలో ఈ విశ్లేషణలో మనం వివరంగా చూద్దాం. ఒక్కసారి ఈ నెంబర్ చూడండి, అరవై శాతం. వింటుంటేనే షాకింగ్గా ఉంది కదా? కాని నిజమేంటంటే ప్రతి వంద భూమి లావాదేవీలలో అరవై మంది పాపం ఏదో ఒక రకంగా మోసపోతున్నారన్నమాట. తక్కువ ధరకో మంచి లొకేషననో ఆశపడి డాక్యుమెంట్స్ లోతుగా చూడకుండా కొనేసి ఆ తర్వాత కష్టపడి సంపాదించిన డబ్బంతా కోర్టులు చుట్టూ తిరగడానికే సరిపోతుంది. ఈ ప్రాబ్లం ఎంత సీరియస్గా ఉందో చెప్పడానికి ఈ ఒక్క నెంబర్ చాలు. కరెక్ట్, అస్సలు పాయింటే అది. అందుకే ఈరోజు మనం చాలా తరచుగా గొడవలకు, మోసాలకు కారణమయ్యే ఓ నాలుగు రకాల స్పెషల్ భూముల గురించి చాలా డీటెయిల్డ్గా ప్రతి పాయింట్ క్లియర్గా తెలుసుకోబోతున్నాం. ఈ భూముల వెనుకున్న కథ, వాటి లీగల్ స్టేటస్ అర్థం చేసుకుంటేనే మనం సేఫ్గా ఒక నిర్ణయం తీసుకోగలం. సరే, ఈరోజు మనం ఏమేం మాట్లాడుకోబోతున్నామో చూద్దాం. ముఖ్యంగా ఈ నాలుగు రకాల సమస్యాత్మక భూముల గురించి లోతుగా తెలుసుకుని ఆ తర్వాత కొనేవాళ్లకు కొన్ని ఇంపార్టెంట్ టిప్స్తో ముగిద్దాం. ప్రతి విషయాన్ని మనం కోర్టు తీర్పుల ఆధారంగానే చర్చిద్దాం. అప్పుడే మనకు క్లారిటీ వస్తుంది. సరే, మరి మన ప్రయాణం మొదలుపెట్టేద్దామా? ముందుగా మనకు చాలా ఎక్కువగా వినిపించే పేరు, కానీ అంతే కన్ఫ్యూజ్ చేసేది, అదే ఇనాం భూమి. అసలు దీన్ని కొనొచ్చా? కొంటేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా? రండి, ఇప్పుడు ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుందాం. చూడండి, ఇనాం అంటే సింపుల్గా చెప్పాలంటే గిఫ్ట్. పాతకాలంలో రాజులు, నవాబులు ఉంటారు కదా, వాళ్ళు తమకు సేవ చేసిన పండితులకి, కళాకారులకి, సైనికులకి లేదా గుడులకి, మసీదులకి భూమిని గిఫ్ట్గా ఇచ్చేవాళ్లు. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయమేంటంటే అది కేవలం వాడుకోవడానికి ఇచ్చిన హక్కు మాత్రమే. ఇనాం రద్దు చట్టం వచ్చే వరకు ఆ భూమిపై వాళ్లకు పూర్తి ఓనర్షిప్ రైట్స్ లేవనమాట. అదంతా గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉండే. ఇది లక్షల రూపాయల ప్రశ్న. దీనికి సమాధానం డైరెక్ట్గా అవును అనో కాదు అనో చెప్పలేం. ఎందుకంటే ఆ భూమి లీగలా కాదా అన్నది మొత్తం ఒకే ఒక్క చాలా చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ డాక్యుమెంట్ ఉందా లేదా అన్నదే మొత్తం కథను డిసైడ్ చేస్తుంది. ఆ డాక్యుమెంటే ఓఆర్సీ, అంటే ఆక్యుపెన్సీ రైట్స్ సర్టిఫికేట్. ఈ స్లైడ్లో చూడండి, చాలా క్లియర్గా ఉంది. ఓఆర్సీ లేదనుకోండి, ఆ భూమి గవర్నమెంట్దే, దాన్ని అమ్మితే చెల్లదు. చిన్న నారాయణ కేసులో హైకోర్టు చెప్పింది కూడా ఇదే. అసలు ఈ ఓఆర్సీ అంటే ఏంటి? సింపుల్. ఈ భూమి మీద ఇప్పణ్నుంచి మీకు ఫుల్ రైట్స్ ఉన్నాయి, ఇది మీ ప్రైవేట్ ప్రాపర్టీ అని గవర్నమెంట్ ఇచ్చే ఒక అఫీషియల్ సర్టిఫికేట్. ఒక్కసారి గవర్నమెంట్ ఓఆర్సీ ఇచ్చిందంటే చాలు, ఆ భూమి రైతువారి భూమిగా మారిపోతుంది. అంటే పూర్తి హక్కులున్న ప్రైవేట్ ప్రాపర్టీ అన్నమాట. అప్పుడు దాన్ని కొనొచ్చు, అమ్మొచ్చు.
సయ్యద్ అక్బర్ కేసులో కోర్ట్ ఇదే విషయం స్పష్టం చేసింది. సో మీరొక బయ్యర్గా అడగాల్సిన first and most important question ఏంటంటే, ఓఆర్సీ ఉందా అన్. ఓకే, నెక్స్ట్ టాపిక్, సేత్వార్. చాలామంది ఏమనుకుంటారంటే ఇది కూడా ఇనాంలాగా ఒక టైప్ ఆఫ్ ల్యాండ్ అనుకుంటారు. కానీ కాదు. సేత్వార్ అనేది భూమి కాదు, అదొక పవర్ఫుల్ హిస్టారికల్ డాక్యుమెంట్. దాని స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. సేత్వార్ని మనం ఒక ల్యాండ్ యొక్క బర్త్ సర్టిఫికెట్ లాగా అనుకోవచ్చు. బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో భూములన్నింటినీ సర్వే చేసి, ఓకే, ఈ భూమి ఈ ప్రైవేట్ వ్యక్తిది, ఇది గవర్నమెంట్ది అని మొట్టమొదటిసారిగా అఫీషియల్గా క్లాసిఫై చేసి రికార్డ్ చేశారు. అందుకే ఒక భూమి యొక్క ఒరిజినల్ క్యారెక్టర్, అంటే అది పుట్టుకతో ప్రైవేట్ భూమా కాదా అని తెలుసుకోవాలంటే ఇది ఒక తిరుగులేని ఆధారం. అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఒకవైపు హైకోర్టు చెప్పినట్టు సేత్వార్ అనేది ఒక భూమి ప్రైవేట్ అని చెప్పడానికి చాలా స్ట్రాంగ్ బేసిక్ ఎవిడెన్స్. కాని ఇంకోవైపు సుప్రీంకోర్టు వార్న్ చేసినట్టు ఒక్క సేత్వారుంటే సరిపోదు. అదే ఫైనల్ గ్యారంటీ కాదు, అది కేవలం ఒక స్ట్రాంగ్ ప్రూఫ్ మాత్రమే. ఎందుకంటే వందేళ్ల క్రితం అది ప్రైవేట్ భూమి అయ్యుండొచ్చు, కాని మధ్యలో ఏమైనా జరిగి గవర్నమెంట్ దాన్ని స్వాధీనం చేసుకుని ఉండొచ్చు కదా. సరే, మరి సేత్వార్ ఒక్కటే సరిపోదు అంటున్నారు, ఇంకేం కావాలి? సేత్వార్ తర్వాత ఆ భూమి ఎవరి కంట్రోల్లో ఉంది అని చూపించే పహానీలు, మిగతా రెవెన్యూ రికార్డ్స్, ఇంకా ఆ ప్రాపర్టీ ఎవరెవరి చేతులు మారిందో చెప్పే పూర్తి లింక్ డాక్యుమెంట్స్ ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ కలిపి ఆ పాత రికార్డ్ దగ్గర్నుంచి ఇప్పటి వరకు ఒక క్లియర్, కంటిన్యూస్ స్టోరీ చెప్పాలి. అప్పుడే మీ ఓనర్షిప్ రైట్ స్ట్రాంగ్గా ప్రూవ్ అవుతుంది. కేవలం పాత రికార్డు ఉంది కదా అని గుడ్డిగా నమ్మేయద్దు. ఇప్పుడు మనం భూదాన్ భూమి గురించి మాట్లాడుకుందాం. ఈ భూమి వెనుక బిజినెస్ లేదు, ఒక గొప్ప సోషల్ మూవ్మెంట్ హిస్టరీ ఉంది, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇది కేవలం మట్టి ముక్క కాదు, ఒక ఆశయం. ఆచార్య వినోబా భావే గారు స్టార్ట్ చేసిన భూదాన్ ఉద్యమం లక్ష్యం చాలా గొప్పది. భూమి అంతా దేవుడిదే, దానిపై అందరికీ హక్కు ఉంది అనే స్లోగన్తో ఆయన పెద్ద పెద్ద భూస్వాముల్ని కలిసి వాళ్ల భూమిలో కొంత భాగాన్ని పేదల కోసం వాలంటీరీగా డొనేట్ చేయమని అడిగారు. అలా వచ్చిన భూమిని గవర్నమెంట్ తీసుకుని భూమి లేని నిరుపేదలకు వ్యవసాయం చేసుకుని బ్రతకడానికి ఇచ్చింది. దీని వెనుకున్న main idea social justice, economic equality. చూడండి, ఈ స్లైడ్లో ఉన్నదే అసలు పాయింట్. భూదాన్ భూమి అనేది ఒక సోషల్ వెల్ఫేర్ స్కీమ్లో భాగం. దాన్ని పొందిన బెనిఫిషియరీ అందులో వ్యవసాయం చేసుకుని బతకాలి. అంతేగాని దాన్ని ఒక కామన్ ప్రాపర్టీలాగా రియల్ ఎస్టేట్ మార్కెట్లో అమ్మేకూడదు. అలా చేస్తే ఆ ఉద్యమ స్ఫూర్తినే అవమానించినట్టవుతుంది. కోర్టులు ఈ విషయంలో చాలా చాలా స్ట్రిక్ట్గా, క్లియర్గా ఉన్నాయి. సుప్రీంకోర్టు, హైకోర్టులు ఎన్నో కేసెస్లో ఫైనల్గా చెప్పిందేంటంటే, భూదాన్ చట్టాన్ని అతిక్రమించి భూమి నమ్ముతే ఆ సేల్ చెల్లదు.
కొన్నవాళ్లకి ఎలాంటి హక్కులు రావు. పైగా ఆ భూమిని తిరిగి తీసేసుకునే రైట్ గవర్నమెంట్కి గానీ భూదాన్ బోర్డుకి గానీ ఉంటుంది. సో ఒక బయ్యర్గా మీకిచ్చే క్లియర్, స్ట్రేట్ ఫార్వర్డ్ అడ్వైజ్ ఏంటంటే, భూదాన్ భూమి జోలికి వెళ్ళకపోవటమే మంచిది. అసలా ఆలోచనే వద్దు. ఇక ఫైనల్గా గ్రామకంఠం భూమి గురించి మాట్లాడుకుందాం. పల్లెటూర్లల్లో ఉండేవాళ్లకి ఇది బాగా తెలిసిన మాటే. కానీ సిటీల్నుంచి వెళ్ళి భూమి కొనేవాళ్లకి ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు. దీని స్పెషాలిటీ ఏంటో చూద్దాం రండి. పాతకాలం నుంచి ప్రతి ఊరిలోనూ జనాలు ఇళ్లు కట్టుకుని ఉండటానికి కొంత ప్లేస్ని సపరేట్గా పెట్టేవాళ్లు. దాన్నే గ్రామకంఠం, కొన్ని చోట్ల గ్రామ నత్తం అని కూడా అంటారు. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, అలాగని గవర్నమెంట్ ల్యాండ్ కూడా కాదు. ఇది కేవలం గ్రామస్తుల నివాస అవసరాల కోసమే కేటాయించబడింది. సాధారణంగా మనకు భూమి అనగానే రిజిస్టర్డ్ పట్టానే ఆధారమనుకుంటాం. కానీ గ్రామకంఠం విషయంలో స్టోరీ కొంచెం డిఫరెంట్. ఇక్కడ మీ హక్కును ప్రూవ్ చేసుకోవడానికి లాంగ్ టర్మ్ పొజెషన్, అంటే చాలా కాలంగా మీ ఆధీనంలో ఉండటమే అతి పెద్ద ఆధారం. సుప్రీంకోర్టు చెప్పినట్టు మీరా స్థలంలో చాలా కాలంగా ఎలాంటి గొడవలూ లేకుండా అందరికీ తెలిసేలా కంటిన్యూస్గా ఉంటుంటే మీకు లీగల్ ప్రొటెక్షన్ వస్తుంది. తరతరాలుగా ఇల్లు కట్టుకుని ఉంటున్న వాళ్ళని అది గవర్నమెంట్ భూమి అని చెప్పి ఖాళీ చేయించలేమని హైకోర్టు కూడా చాలా క్లియర్గా జడ్జ్మెంట్ ఇచ్చింది. సో గ్రామకంఠం విషయంలో రిజిస్ట్రేషన్ పేపర్ కన్నా తరతరాలుగా వస్తున్న స్వాధీనానికే ఎక్కువ పవరుంటుంది. సరే, మనం నాలుగు డిఫరెంట్ కాంప్లికేటెడ్ ల్యాండ్ టైప్స్ గురించి చాలా డీటెయిల్డ్గా, లోతుగా తెలుసుకున్నాం. ఇప్పుడు వీటన్నిటి నుంచి మనం నేర్చుకున్న లెసన్స్ అన్నింటినీ ఒక చోటకి తెచ్చి బయ్యర్స్ ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన కీ పాయింట్స్ ఏంటో క్లియర్గా చూద్దాం. ఇదే మీ ఫైనల్ చెక్లిస్ట్. ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇనాం భూమి కొంటున్నారా? సింగిల్ పాయింట్, ఓఆర్సీ కాపీ చూస్తేనే అడ్వాన్స్ మాట. భూదాన్ భూమా? ఎంత తక్కువ రేటుకిచ్చినా అసలు వద్దు, దూరంగా ఉండండి. గ్రామకంఠమా? ఎప్పటినుంచి వాళ్ళ కంట్రోల్లో ఉందో ఊరి రికార్డులో పక్కింటోళ్లనడిగి కన్ఫర్మ్ చేసుకోండి. సేత్వార్ రికార్డుందా? చాలా మంచిది. కానీ అది కథకు బిగినింగ్ మాత్రమే. దానితో పాటు పహాణీలు, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయో లేవో కంపల్సరీగా చెక్ చేయాలి. ఈ ఒక్క స్లైడ్ గుర్తుపెట్టుకుంటే చాలు, మీరు చాలా వరకు మోసాల బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్న మిమ్మల్ని మీరు వేసుకోండి. మీరు భూమి కొనేటప్పుడు దాని హిస్టరీని స్టడీ చేస్తున్నారా, లేదంటే కేవలం దాని లొకేషన్ చూసి మురిసిపోతున్నారా? చూడండి, భూమి కొనడమంటే ఒక ప్లేస్ కొనడం కాదు, దాని గతాన్ని, దాని లీగాలిటీని కొనడం. తక్కువ రేటు, మంచి రోడ్ ఫేసింగ్ అని ఆశపడటం చాలా కామన్. కానీ దాని వెనకున్న హిస్టరీని వెతకకపోతే భవిష్యత్లో మన ప్రశాంతత మొత్తం కోర్ట్ కేసులకే పోతుంది. గుర్తుంచుకోండి, ల్యాండ్ విషయంలో లొకేషన్ ఎంత ముఖ్యమో దాని హిస్టరీ అంతకంటే ఎక్కువ ముఖ్యం. బాగా రీసెర్చ్ చేయండి, మీ కష్టార్జితాన్ని కాపాడుకోండి.